Daiva stuti భక్తి సుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. మూర్తి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. మౌనముగానే మౌనులకు మానిత జ్ఞానమనుగ్రహించు నిన్ మానసమందు నిల్పెదను మంగళరూపక భక్తవత్సల దీన జనావన వరద దివ్య మహోజ్వలాకృతి జ్ఞాననిధి దయార్ద్రహృది సర్వశుభాస్పద బ్రోవుమా సర్వశుభాస్పద జ్ఞాననిధి దయార్ద్రహృది బ్రోవుమా కృపం. శ్రీ సదాశివ సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. నీ దయ ఉన్న చాలు శివా నిశ్చిత రీతిని జ్ఞానమబ్బెడిన్ సాదర భక్తి భావమున సన్నుతి చేతును శంకర హరాగ వేదురు నన్ను కావగదే వేద విదా పరమేశ్వరా మృడా. నాదము నాట్యమున్ నాదము నాట్యమున్ భవ వినాశక నీదు ప్రసూనముల్ నీదు ప్రసూనముల్ హరా శివా మృడా. నీ దయయున్న చాలు నిశ్చిత రీతిని జ్ఞానమబ్బెడిన్.
వేంకటేశ్వర స్వామి సంస్తుతి శార్దూల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనం. నీవుండేది మహాత్మా కొండపైనన్ నేనుందు ధాత్రీస్థలిన్ భావించంగల మానసంబున ప్రభూ బ్రహ్మాండ భాండోదర కావింపంగల నెట్టు దర్శనమును కైవల్య సంధాయక నీవే వెంకటనాథ కన్పడు కలన్ నిస్తుల్య భాగ్యప్రద నీవుండేది మహాత్మ కొండపైనన్ నీవే వెంకటనాథ కన్పడు కలన్ నిస్తుల్య భాగ్యప్రద. ఆ ఆ శ్రీ లక్ష్మీ నృసింహస్వామి సంస్తుతి మత్తే భవృత్త పద్యములో స్వీయ రచనా పఠనము. నరసింహ నిన్ను భక్తి గొల్చెదను శ్రీనారాయణ శ్రీకర వరదాత పరమాత్మ భక్త సులభ బ్రహ్మాండ భాండోదర ధర ప్రహ్లాదుని బ్రోచు శ్రీ నరహరి ధర్మ సంస్థాపక కరుణార్ద్రాత్మక కావు మా సతము నిష్కామ ప్రభాభాసిత. ఆ ఆ ఆ.